వాసుదేవాయ. భగవద్గీత యథాతథం అధ్యాయం 4 దివ్య జ్ఞానం అంటే జ్ఞానయోగం, శ్లోకం 31. నాయం లోకోస్త యజ్ఞస్య కుతోన్య కురు సత్తమ. భావము భాష్యం ఇచ్చిన అభయ చరణారవింద భక్తి వేదాంత ప్రభుపాద. ఓ కురువంశ శ్రేష్ఠుడా, యజ్ఞము లేకుండా మనిషి ఈ లోకంలో లేదా ఈ జీవితంలో ఏనాడో సుఖంగా జీవించలేడు. ఇక తరువాతది గురించి చెప్పేదేమున్నది? భాష్యం. మనిషి ఎటువంటి అస్తిత్వ రూపంలో ఉన్నప్పటికీ తన నిజస్థితి గురించి తప్పక ఎరగని వాడే అయి ఉంటాడు. ఇంకొక రకంగా చెప్పాలంటే భౌతిక జగత్తులో అస్తిత్వము పాప జన్మల అనేక ఫలాల వలన కలుగుతుంది. అజ్ఞానము పాప జీవనానికి కారణమైతే పాపజీవనం మనిషి భౌతిక అస్తిత్వంలో కొనసాగడానికి కారణమవుతుంది. ఈ బంధము నుండి బయటపడడానికి మానవ జన్మయే ఏకైక మార్గం. అందుకే వేదాలు, ధర్మము, ఆర్థిక సుఖము, నియంత్రిత ఇంద్రియ భోగము, చివరకు దుఃఖకర పరిస్థితి నుండి పూర్తిగా బయటపడనిదే ఉపాయ మార్గాలను చూపించి తప్పించుకునే అవకాశాన్ని మనకిస్తాయి. ధర్మ మార్గము లేదా పైన చెప్పబడిన నానా రకాల యజ్ఞాలు సహజంగానే మన ఆర్థిక సమస్యలను తొలగిస్తాయి. యజ్ఞ నిర్వహణ ద్వారా నామమాత్ర జనాభివృద్ధి ఉన్నప్పటికీ పుష్కలంగా ఆహారము, పాలు వంటివి మనం పొందుతాము. దేహానికి కావలసినంత సమకూరినప్పుడు సహజంగానే తర్వాత స్థితి ఇంద్రియాలను సంతృప్తిపరచడం. అందుకే వేదాలు నియమితమైన ఇంద్రియ భోగానికి పవిత్ర వివాహాన్ని ఉపదేశించాయి. తద్వారా మనిషి క్రమంగా ముక్తి పొందే స్థితికి చేరుకుంటాడు. ఇక ముక్త జీవన పరమోన్నత పూర్ణత్వమే భగవంతునితో సాంగత్యము. పైన వర్ణించబడినట్లు యజ్ఞ నిర్వహణ ద్వారా పూర్ణత్వము సిద్ధిస్తుంది. కనుక ఎవరేని వేదాల ప్రకారం యజ్ఞ నిర్వహణ మొగ్గు చూపకపోతే ఈ జన్మలోనైనా సుఖాన్ని ఎలా ఊహించగలుగుతాడు? ఇక వేరొక లోకంలో వేరొక దేహం గురించి చెప్పేదేమున్నది? వివిధ స్వర్గాలలో వివిధ శ్రేణుల భౌతిక సుఖాలు ఉన్నాయి. వివిధ రకాల యజ్ఞాలలో నెలకొన్న వారికి పుష్కలమైన సౌఖ్యం వాటినన్నింటిలోనూ ఉన్నది. మహోన్నతమైన సుఖం. అందుకే కృష్ణ భక్తి భావన జీవితం భౌతిక సమస్యలన్నింటికీ పరిష్కారం. వందేహం శ్రీ గురు శ్రీయుత పదకమలం శ్రీ గురున్ వైష్ణవాంశ శ్రీ రూపం సాగ్రజాతం సహగన్ రఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజన సహితం కృష్ణ చైతన్య దేవం శ్రీ రాధా కృష్ణ పాదాన్ సహగణ లలిత శ్రీ విశాఖానుతాంచ. ముఖాం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే శ్రీ గురుం దినతారిణం పరమానంద మాధవం శ్రీ చైతన్య ఈశ్వరం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
సో మనం చాలా రోజుల క్రితం ఈ భగవద్గీత అక్కడ ఆపేసాం, మళ్ళీ దీన్ని కొనసాగిస్తున్నాం. సో మనం ఇక్కడ దివ్య జ్ఞానం గురించి చర్చిస్తున్నాం. సో ఇక్కడ కృష్ణుడు అర్జునునికి యజ్ఞం గురించి వివరిస్తున్నారు. కిందటి శ్లోకాల్లో మనం చర్చించాం. సో అసలు యజ్ఞం యొక్క ఉద్దేశం, యజ్ఞం యొక్క ప్రయోజనం, యజ్ఞం యొక్క అర్థం, దాని గురించి వివరించారు. సో ప్రత్యేకంగా ఈ శ్లోకంలో ఎవరైతే మరి ఈ యొక్క యజ్ఞం చేయకుండా ఉంటారో, యజ్ఞం లేకుండా ఉంటాడో, సో ఇక మనిషి సుఖంగా జీవించలేడు, ఆనందంగా ఉండలేడు. సో ఇక ఈ జన్మలో సుఖంగా విషయమేమి, ఇంకా మరు జన్మ అనేలో కూడా ఇంకా సుఖంగా ఉండలేడు అనేసి కృష్ణుడు చెప్తున్నాడు. ఇంకా తర్వాత జన్మ గురించి చెప్పేదే ఉన్నది. సో ఇక్కడ ప్రభుపాద వారు చాలా స్పష్టంగా వివరిస్తున్నారు, ఈ యొక్క మనిషి తన యొక్క నిజ స్థితిని మనం ఎరగాలి. నిజస్థితి ఎరగనంత వరకు ఈ మానవ జన్మలో అతను పాపాలు చేస్తూనే ఉంటాడు. మన యొక్క నిజస్థితి, ఈ యొక్క నిజమైనటువంటి స్థితి ఏమనేసి మనం తెలుసుకోవాలి. కృష్ణుడు రెండవ అధ్యాయంలో వివరించారు, మూడవ అధ్యాయంలో వివరించారు. మొట్టమొదటిగా కృష్ణుడు అర్జునుకి అదే నిజమైనటువంటి స్థితి, మన నిజమైనటువంటి స్థితి, మనం మానవ జన్మలో ఈ యొక్క భగవంతునికి సేవ చేయడానికి మనం వచ్చాం. మనం ఆత్మ, శరీరం కాదు. మన యొక్క నిజమైనటువంటి అస్తిత్వం భగవంతుని యొక్క సేవకులు మనం. సో ఇది ముఖ్యమైనటువంటి విషయం మనం అర్థం చేసుకోవాల్సింది. సో ఈ యొక్క అజ్ఞానం వల్ల, ఇది జ్ఞానం, మనం శరీరం కాదు ఆత్మ, మనం భగవంతుని యొక్క సేవకులం. బట్ అజ్ఞానం ఏంటి? నేను దేహం, నేను భోగిని, నేను అనుభవించాలా, నేను డాక్టర్ను, నేను ఇంజనీర్ను, నేను భారతదేశస్తుని, నేను ఒక కుటుంబం నిర్వహిస్తున్నాను, ఒక దేశాన్ని నిర్వహిస్తున్నాను, ఒక రాష్ట్రాన్ని నిర్వహిస్తున్నాను. సో ఇవన్నీ కారణాలన్నీ కూడా అజ్ఞానం, ఈ విధంగా భావించడం. సో అందువల్ల ఈ యొక్క అజ్ఞానం వల్ల మనిషి ఏం చేస్తాడు? పాపాన్ని నిర్వహిస్తాడు. ఎందుకంటే అతను తెలియదు, మానవ జీవితం యొక్క ఉద్దేశం ఆయనకు తెలియదు. అందువల్ల పాప జీవనంలో ఆయన మునిగిపోతాడు. కానీ ఈ పాప జీవనంలో మునిగిపోవడం వల్ల ఈ భౌతిక ప్రపంచంలోనే ఈ మనిషి ఇంకా బంధించబడతాడు. జన్మ జన్మలు, జన్మ మృత్యు జరావ్యాధిలో బంధించబడడం జరుగుతుంది. సో అందువల్ల కృష్ణుడు ఈ యొక్క మార్గాన్ని ఇచ్చాడు. ఈ యొక్క సృష్టించినప్పటి నుంచే ఈ యొక్క యజ్ఞం, మన కిందటి శ్లోకాలు యజ్ఞం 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 గురించి చాలా చర్చించాం, అంటే అంతకుముందు చాలా చర్చించాం మనం. యజ్ఞం లేని లేదు. యజ్ఞో వై విష్ణు, యజ్ఞం అంటే ఎవరు కాదు, విష్ణువే సాక్షాత్తుగా. యజ్ఞశిష్టస్య సంతో ముచ్యంతే సర్వకిల్ విషయ భుంజతే తగం పాప ఏ పచంత్యాత్మ కారణాత్. సో అన్ని కూడా భగవంతునికి అర్పించాలా, యజ్ఞానికి అర్పించాలా, లేదంటే అది మన పాప జీవనం అవుతుంది. సో అందువల్ల ఈ యొక్క యజ్ఞం అనేది భగవంతుడు ఇవ్వడం జరిగింది. యజ్ఞం అంటే ఏమి అసలు? యజ్ఞం అంటే దాని యొక్క అర్థం ఏమి? మనం చూడవచ్చు, యజ్ఞంలో ఏం చేస్తాం? ఇదం నారాయణాయ ఇదం నమమ అంటే ఇది నారాయణ కోసం, ఇది నా కోసం కాదు. ఇదం విష్ణవే ఇదం నమమ, ఇది విష్ణువు కోసం, ఇది నా కోసం కాదు. ఇదం అచ్యుతాయ నమః, ఇది అచ్యుతుని కోసం, ఇదం నమమ, ఇది నా కోసం కాదు. ఇదం గోవిందాయ ఇదం నమమ, ఇది గోవిందుని కోసం, ఇది నా కోసం కాదు. సో చాలా మంత్రాలు ఉంటాయి, బట్ ఏ మంత్రమైనా చివరికి స్వాహ అన్న తర్వాత ఇదం నరసింహాయ ఇదం నమమ, ఇది నరసింహుని కోసం, నా కోసం కాదు. సో ఈ యొక్క యజ్ఞం అనేది ఏమి? ఈ యొక్క నియమిత కర్మలను మనం భగవంతునికి అర్పించడం. సో ఉదాహరణకి ఇక్కడ ప్రభుపాద వారి భాషలో అది వివరిస్తున్నారు. ధర్మార్థ కామ మోక్షాలు. ఎవరికైనా ధర్మం కానీ అంటే ఇక అర్థం కావాలనుకుంటే, ధనం కావాలనుకుంటే అతను సంపాదించవచ్చు. ఏ విధంగా? ధర్మ మార్గంతో సంపాదించవచ్చు. సో ఆ విధంగా ఆయన కావలసినటువంటి అవసరాలన్నీ ఆయన తీర్చుకుంటాడు. దానిలో పుష్కలమైనటువంటి ఆహారం లభిస్తుంది. యజ్ఞం అంటే ఏమవుతుంది? యజ్ఞం చేస్తే ఏమవుతుంది? వర్షాలు వస్తాయి. వర్షాలు వస్తే అప్పుడు భూమి పైన పడతాయి. దాని ద్వారానే అన్ని పంటలు. అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవ యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞకర్మ సముద్భవ. సో అన్నం దేని ద్వారా వస్తుంది మళ్ళీ? సో మళ్ళీ యజ్ఞాల ద్వారా. సో ఈ విధంగా పుష్కలమైన ఆహారం లభిస్తుంది. వర్షాల వల్ల గడ్డి వస్తుంది, అప్పుడు ఆవులకు ఆహారం లభిస్తుంది, ధాన్యాలు ఉంటాయి. సో మనిషికి కావాల్సింది ఏంటి? పుష్కలమైనటువంటి ఆహారం, పాలు. ముఖ్యంగా పాలలో చాలా ముఖ్యమైనటువంటి ఆహారం. ప్రజలకు పాల విషయం ఇప్పుడు అర్థం కావట్లేదు, అందుకని ఆవులను చంపేస్తున్నారు. పాలలో పోషక విలువలు ఉంటాయి, మనిషి యొక్క ఆధ్యాత్మిక శక్తి పెంచుతుంది, తర్వాత ఆలోచన శక్తి పెరుగుతుంది, చాలా అత్యున్నతమైనటువంటి పౌష్టికారం, తర్వాత పుష్కలమైనటువంటి ధాన్యం లభిస్తుంది. ఇంకా పంటలు పండి అంటే గుడ్డలకి ఏం కావాలి? కాటన్ వస్తుంది. ఎంత అంటే అంత అప్పుడు బట్టలు వేసుకోవడం. తర్వాత కావాల్సినటువంటి ధాన్యం ఉంటుంది, కావాల్సిన భూమి ఉంటుంది, ఇల్లు కట్టుకోవచ్చు. అంటే అన్ని కావాల్సిన అవసరాలన్నీ తీరుతాయి యజ్ఞం ద్వారా. ప్రతి అవసరం తీరుతుంది యజ్ఞం ద్వారా. అర్థం కామం. కానీ ఇక్కడ ప్రభుపాద వారు అదే వివరిస్తున్నారు. అంటే ఓకే, మనకు అవసరాలు అన్నీ తీరుతున్నాయి, పుష్కలంగా ఉన్నాయి. అలాగే ఇంద్రియ భోగం ఇష్టమైనట్టు అనుభవించడం కాదు. మనిషి జన్మ వచ్చింది కేవలం ఇంద్రియ భోగం కాదు, నియమితమైనటువంటి ఇంద్రియ భోగం. అందుకని ఏం చెప్పారు? వివాహాన్ని చేసుకోవడం. ఓకే, కామం కావాలి. కామం ఏమి? ధర్మపరంగా. ధర్మం, అర్థం, కామం, మోక్షం. అంటే ఈ ధర్మం ద్వారానే అర్థ కామాలను మనం చేయాలా. ధర్మసమ్మతమైన కామం నేనేం చెప్పారు ఉదాహరణకు. అంటే సంతానం కొనడం, స్త్రీ పురుషులు కలవడం. సో ధర్మ విరుద్ధమైనటువంటి కామం కాదు. అదేవిధంగా ధర్మసమ్మతమైన అర్థాన్ని గడించడం, ధర్మానికి అనుగుణంగా అర్థం అంటే ధనాన్ని సంపాదించడం ధర్మ ప్రకారం. తర్వాత అప్పుడేమవుతుంది, మోక్షం అనేది వస్తుంది. సో లేకుంటే నియమితంగా లేకుండా, ధర్మం లేకుండా ఇష్టమైనట్టు అర్థాన్ని, ఒక విలువ లేకుండా అర్థాన్ని సంపాదించడం, కామాన్ని అనుభవించడం వల్ల ఏమవుతుంది, మళ్ళీ మనం మోక్షం అనేది ఉండదు. సో అందువల్ల ముక్తి చెందేటువంటి స్థితికి మనం చేరాలంటే ఈ నియమితమైనటువంటి, అందుకనే వర్ణాశ్రమం, ఈ యొక్క వర్ణాశ్రమంలో వేరు వేరు ఆశ్రమాలకు వేరు వేరు వర్ణాలకు ఈ నియమితమైనటువంటి యొక్క నియమాలు ఇవ్వబడ్డాయి. బ్రహ్మచారి, గృహస్థ, వానప్రస్థ, సన్యాసి, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర. సో వేరు వేరు ఆశ్రమాల వాళ్ళకు, వేరు వేరు వర్ణాల వాళ్ళకు వేరు వేరు నియమ నిబంధనలు ఇవ్వబడ్డాయి. సో అందువల్ల వాళ్ళకు ఈ యొక్క మోక్ష ప్రాప్తి అనేది తప్పదు, మోక్ష ప్రాప్తి అనేది గ్యారంటీ ఇవ్వచ్చు. కానీ ఏం జరుగుతుంది ఆధునిక కాలంలో, ఈ యొక్క ధర్మాన్ని ఈ పక్క వదిలేశారు, మోక్షాన్ని ఆ పక్క వదిలేసేసారు. సో అర్థం కామం. సో అర్థం కామం నియమితంగా లేదు, ఇష్టం ఉన్నట్టు భోగం అనేది జరుగుతుంది. స్త్రీ పురుషులు విచ్చలవిడిగా జీవించడం. పాశ్చాత్య దేశాల్లో అదే, వాళ్ళకి వివాహాలు లేవు, అందుకని ప్రభుపాద వారు వెళ్ళి వాళ్ళకి వివాహాలు చేశారు. ఇంకా అర్థం అంటారా, అర్థం అనేది అసలు విలువ లేదు. అబద్ధం ఆడితేనే డబ్బులు సంపాదించవచ్చు, మోసం చేస్తేనే డబ్బులు సంపాదించవచ్చు. ధర్మ మార్గం ఏది లేదు. ఈవెన్ వ్యవసాయం చేసేవాడు కూడా రసాయనాలు వేయాలి, వాడు క్యాన్సర్ వచ్చినా సరే మనం ధనాన్ని సంపాదించాలి. అన్ని మార్గాలు, దాని గురించి చాలాసార్లు చర్చించాం మనం. ఇప్పుడు ఉన్నటువంటి ఆధునిక జీవన విధానంలో, ఆధునిక నాగరికతలో ప్రజలు ధనాన్ని సంపాదించడానికి ఎలాంటి పాపం పుణ్యం చూడడం లేదు. ఇష్టం అన్నట్టు ధనాన్ని సంపాదించడం, తర్వాత కామం కూడా ఇష్టం అన్నట్టు కామం పొందడం. ప్రభుపాద వారు చెప్తారు, పాశ్చాత్య దేశాల్లో విచ్చలవిడిగా స్త్రీ పురుషులు కామాన్ని అనుభవించడం ద్వారా పరిస్థితి అలా తయారైపోయింది. ఇంకా ప్రజలేని కుక్కలతో కూడా భోగాన్ని అనుభవించడం. సో ఇక్కడ ప్రభుపాద వారి భాష్యంలో అదే వివరిస్తున్నారు. ఏం చెప్తున్నారు? నియమితమైనటువంటి ఇంద్రియ భోగం, దాని ద్వారా యజ్ఞ నిర్వహణ పూర్ణత్వం సిద్ధిస్తుంది. ఇది కూడా యజ్ఞమే. వివాహ యజ్ఞం ఉదాహరణ, వివాహ యజ్ఞం, గర్భధాన సంస్కారం, సంతానాన్ని కూడా ఒక యజ్ఞం, అది కూడా ఒక యజ్ఞం. ఒక విధంగా ఇంద్రియ భోగం, స్త్రీ పురుషులు కలవడం, బట్ ఇంకో విధంగా యజ్ఞం. యజ్ఞం అంటే ఏంది? భగవంతుడికి అర్పించడం. ఓకే, ఈ సంతానాన్ని భగవంతుని యొక్క సేవలో నియుక్తం చేయడం. సో అది చాలా అంత సులభమైనటువంటిది కాదు. ఒక పక్క ఇంద్రియ భోగం, ఇంకో పక్క యజ్ఞం చేయడం. సో అందుకనే భగవంతుడు ఏం చేస్తున్నాడు ఇక్కడ, ఇక ఈ ఫార్ములాని ఇచ్చాడు అనమాట. ఓకే, నువ్వు ఇంద్రియ భోగం అనుభవించు, ఈ నియమ నిబంధనలు అనేవి ఉన్నాయి.
కేవలం సంతానం కోసమే మైథునాన్ని చేయడం భార్యతో. ఆ విషయం చాలా మందికి కూడా తెలియదు. వివాహం అంటే ఇష్టం అంటే ఓకే, వివాహమే కాదు, ఇప్పుడు ఒక కనీసం వివాహం అంటే భార్యతో అలా మైథునం చేయడం. కానీ వివాహ ఇతర సంబంధాలు పెరిగిపోయినాయి, అందుకే విడాకులు పెరిగిపోయినాయి. అసలు వివాహం ఎందుకు చేసుకోవాలనే ప్రశ్న వస్తుంది ప్రజల్లో. అంటే చూడండి ఎంత దిగజారిపోయింది సమాజం, ఎంత నీచమైనటువంటి స్థితికి దిగజారిపోయింది. అందుకనే ప్రభుపాద వారు ఏం చెప్తున్నారు, తిరిగి యొక్క వర్ణాశ్రమ విధానాన్ని తీసుకుని రావాలి. వర్ణాశ్రమ విధానంలో గృహస్థులు రోజు యజ్ఞం చేస్తాడు, పంచమహాయజ్ఞాలు అంటారు, 5 యజ్ఞాలు చేస్తాడు గృహస్థులు. రాజులు యజ్ఞాలు చేస్తారు. అంత యజ్ఞం యజ్ఞం, మీరు వేదాల్లో చూస్తే అంత యజ్ఞం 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 ఉంటుంది, యజ్ఞంతోనే ఉంటుంది. సో మరి ఇప్పుడు ఏం చేస్తాం? మరి ఇప్పుడు యజ్ఞాలు చేయాలంటే ఇక కలియుగంలో కష్టం. సో అందువల్ల ప్రభుపాద చివరికి ఏం చెప్తున్నారు, కృష్ణ భక్తి భావన ద్వారా సమస్యలన్నిటికీ పరిష్కారం. ఈ యొక్క యజ్ఞం చేయకపోవడం వల్లనే ఈ సమస్యలన్నీ ఎదురవుతున్నాయి. ప్రజలకు యజ్ఞం అంటే ఏంది, ఏదో ఒక పూజాన్ని పిలవడం, అందులో మంటలో ఏదో నెయ్యి వేయడం అనుకుంటారు. యజ్ఞం అంటే భగవంతుడు ఇచ్చినటువంటి ఒక విధానం ప్రకారం మనం అన్ని భగవంతునికి అర్పించడం. మనకి ఇచ్చినటువంటి యొక్క ఈ వనరులను, ప్రకృతి ఇచ్చినటువంటి వనరులు, భగవంతుడు ఇచ్చినటువంటి అన్ని కూడా ఉపయోగించుకోవడం, కానీ నియమితమైనటువంటి యొక్క నియమ నిబంధనలతో వాటిని మనం భోగిస్తూ భగవంతుని యొక్క సేవలో నిమగ్నం అవ్వడం. సో వివాహం కూడా భగవంతుని కోసం అని చెప్పొచ్చు. దేనికోసం? సంతానం కోసం. ఉదాహరణ భగవంతుడు ఇచ్చినటువంటి యొక్క విధానంలో మనం వెళ్ళేంత వరకు, అంటే వేద విధుల్లో వెళ్ళినంత వరకు మనం పవిత్రం అవుతూ ఉంటాం. అందుకే ఇక్కడ ప్రభుపాద ఏం చెప్తున్నారు, పవిత్రత అనేది చేకూరుతుంది ఈ విధమైన విధానంలో. ఏదైతే ఆధునిక జీవన విధానం ఉందో పవిత్రత అవ్వదు. వాళ్ళకి తెలియదు అసలు వివాహం దేనికోసం తెలియదు, సంతానం దేనికోసం తెలియదు, గృహస్థ జీవనం ఎందుకని తెలియదు. అందుకనే ప్రభుపాద ఏం చెప్తున్నారు, ఇది జంతు యొక్క నాగరికత, కుక్కల యొక్క నాగరికత, పందుల యొక్క నాగరికత, ఎలుకల యొక్క నాగరికత. ఎందుకంటే వాడికి తెలియదు, నియమ నిబంధనలు లేవు. సో అందువల్ల ఈ యొక్క భగవద్గీత ఇవ్వబడింది. ఏ విధంగా మనం యజ్ఞాన్ని నిర్వహించాలా, ఎవరి కోసం యజ్ఞాన్ని నిర్వహించాలా, యజ్ఞం కోసం ప్రయోజనం ఏమి. కింద శ్లోకం మనం చదివాం, బ్రహ్మార్పణం బ్రహ్మహవి బ్రహ్మజ్ఞో బ్రహ్మణాహుతం బ్రహ్మైవతేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినం. అన్ని భగవంతునికి అర్పించడం అన్ని కూడా. అంటే మాయావాదులు దాన్ని వేరే విధంగా వ్యాఖ్యానిస్తే అప్పుడు ఆ రోజు మనం మాట్లాడాం. అంటే బ్రహ్మన్ అంటే నిరాకారం కాదు, ఇక్కడ కృష్ణుడు భగవద్గీత చెప్తున్నాడు ఇక్కడ. సో ఇక్కడ రెండు ముఖ్యమైన విషయాలు ఈరోజు మనం నేర్చుకోవచ్చు. మనం ధర్మార్థ కామ మోక్షాల్లో అర్థమైనా సరే కామమైనా సరే ధర్మం ప్రకారం మనం ఆచరించాలి, అప్పుడు మనకు మోక్షం అనేది లభిస్తుంది. సో మనం ధర్మాన్ని వదిలివేయకూడదు. ఆ ధర్మమే వర్ణాశ్రమ ధర్మం. వేరు వేరు ఆశ్రమాలకు వేరు వేరు వర్ణాలకు ఒక ధర్మం అనేది ఇవ్వబడింది. ఆ విధంగా మనకు ఈ యొక్క యజ్ఞాన్ని నిర్వహించడం వల్ల పుష్కలమైనటువంటి ఆహారం మనకు లభిస్తుంది, పుష్కలమైనటువంటి ఒక ధనం ఉంటుంది. అవన్నీ కూడా నియమిత రూపంలో నియమ నిబంధనల ప్రకారం కృష్ణుడు ఇచ్చినటువంటి జీవన విధానం ప్రకారం మనం ఆచరిస్తూ మనం పవిత్రం అవుతాం. మనం మోక్ష స్థాయికి ముక్తి వైపు మనం వెళ్తాం.
కానీ కలియుగంలో మనం యజ్ఞాన్ని, ముఖ్యమైన యజ్ఞం సంకీర్తన యజ్ఞం, హరినామ సంకీర్తన చేయడం, భక్తి మార్గాన్ని స్వీకరించడం, దైవ వర్ణాశ్రమం అంటారు దీన్ని. ఈ యొక్క వర్ణాశ్రమే కృష్ణుడు సెంటర్ పాయింట్. కృష్ణ భక్తిని ఆచరించడం ద్వారా, ప్రతిదీ కృష్ణుడికి అర్పించడం ద్వారా. ఉదాహరణ, మనం ఆహారం తింటున్నాం, ఆహారం అది పాపం తింటున్నట్టే భుజిస్తున్నాం, కానీ ఏం చేస్తాం? ఆహారాన్ని భగవంతునికి నైవేద్యం ఇస్తాం, అది ప్రసాదం అవుతుంది. సో అది యజ్ఞం, యజ్ఞ సిస్టమ్. అంటే భగవంతునికి నైవేద్యం చేస్తే అది యజ్ఞం యొక్క ప్రసాదమే. సో మనం చేసేటువంటి యొక్క వాక్కులు, వాక్ యజ్ఞం అంటే కృష్ణుడి కోసం మాట్లాడడం, వినడం కృష్ణుడి కోసం వినడం, మన చేయలు కృష్ణుడి కోసం, అన్ని యజ్ఞమే. ఎప్పుడైతే మనం కృష్ణుడి కోసం సర్వకర్మలు అర్పిస్తాం, యజ్ఞార్థాత్ కర్మనోన్యత్త లోకోయం కర్మ బంధన తదర్థం కర్మ కౌంతేయ ముక్త సంగ పరం వ్రజేత్. అంటే ఎప్పుడైతే అన్ని విష్ణువు కోసం, కృష్ణుడి కోసం అర్పిస్తామో దాని నుంచి మనం విముక్తి పొందుతాము, ముక్తి పొందుతాము. సో అందుకే ఇక్కడ శ్రీల ప్రభుపాద వారు ఏం చెప్తున్నారు, మనిషి జన్మ సార్థకం చేసుకోవాలంటే, ఈ యొక్క మహోన్నతమైనటువంటి సుఖాన్ని పొందాలంటే, అంటే ఈ జన్మలో సుఖం పొందొచ్చు, తర్వాత జన్మలో కూడా సుఖం పొందొచ్చు, వైకుంఠానికి వెళ్ళొచ్చు, గోలోకానికి వెళ్ళొచ్చు. ఈ యొక్క భక్తిని ఆచరించడం ద్వారా, లేదంటే యజ్ఞాన్ని ఆచరించడం ద్వారా. అంటే యజ్ఞమే మనం ఇక్కడ కలియుగంలో భక్తి అని చెప్పొచ్చు. ఈ భక్తియుక్త సేవ ద్వారా మనం ఈ యొక్క జీవితాన్ని చేయడం ద్వారా, భగవంతు ఇచ్చిన జీవన విధానం నడపడం ద్వారా, ఈ యొక్క వర్ణాశ్రమ నియమాలు ఆచరించడం ద్వారా మనం పరిపూర్ణతను సాధిస్తాం, మనం పవిత్రమవుతాం, మనం ముక్తి మార్గం వైపు వెళ్తాం. ఈ జన్మలో సుఖంగా ఉండొచ్చు, వచ్చే జన్మలో కూడా సుఖంగా ఉండొచ్చు. లేకుంటే మనం ఏది అర్పించకుండా ఈ ఆధునిక జీవన విధానం ప్రకారం వెళ్తే ఇప్పుడు మనం సుఖంగా ఉండలేం, తర్వాత కూడా సుఖంగా ఉండలేము. సో అన్ని సమస్యలకు ఈ ప్రభుపాద చెప్తున్నారు. అందుకే కృష్ణ భక్తి భావన జీవితం భౌతిక అస్తిత్వ సమస్యలన్నింటికీ పరిష్కారం. కొన్ని లక్షల కోట్ల సమస్యలు ఇప్పుడు ప్రపంచంలో ఎదురవుతున్నాయి. వ్యక్తిగత సమస్యలు, సామాజిక సమస్యలు, దేశ సమస్యలు, రాష్ట్ర సమస్యలు, ఆర్థిక సమస్యలు, నిరుద్యోగ సమస్యలు, కొన్ని లక్షల సమస్యలు. కానీ ఈ యొక్క కృష్ణ భక్తి భావనలో అన్ని కర్మలు మనం నిర్వర్తిస్తే అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. అదే మనం ఈ ప్రపంచానికి నేర్పించాలి. అందుకని భగవద్గీత అనేది చాలా ముఖ్యం. భగవద్గీత మనం నేర్చుకున్నామంటే మన జీవితం విజయవంతం అవుతుంది, ఆనందంగా ఉండొచ్చు. సో అందుకని మనం నిత్యం భగవంతుని యొక్క సేవలో ఉండడం, కృష్ణ యొక్క నామాన్ని జపం చేయడం, కృష్ణ గురించి వినడం, కృష్ణ కర్మను మనం ఆచరించడం. శరీర పోషణ కోసం ఏదైతే ఉందో మనం చేయాల్సి వస్తుంది. ఆ శరీర పోషణ కోసం చేసిన తర్వాత మనం అది కూడా కృష్ణ భక్తి భావంలో చేయడం ఎంత వీలైతే అంత. సో మిగతా సమయాన్ని అంతా కూడా కృష్ణ భక్తిలో మనం నియుక్తం చేయడం. ఈ విధంగా అన్ని కర్మలను మనం కృష్ణుడి కోసం అర్పించడం, అన్ని కర్మ ఫలితాలను. సో అప్పుడు మనం సుఖంగా ఉండగలుగుతాం. అది ఈ యొక్క శ్లోకం యొక్క సారాంశం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
ఏమైనా ప్రశ్నలు సందేహాలు ఉంటే అడగచ్చు.
Kurmagram.
హరే కృష్ణ. మీరు అన్మ్యూట్ చేసుకొని మాట్లాడచ్చు. సో మళ్ళీ భగవద్గీత కొనసాగిస్తున్నామని ప్రభుపాదకు కృష్ణ ప్రార్థిస్తున్నాం. కొనసాగించాలని ఎన్నో ఆటంకాలు వస్తున్నాయి మధ్యలో. సో ఇక్కడ ఏమంటే ఇంటర్నెట్ ప్రాబ్లం, ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం. ఈ Kurmagram ఏంటంటే సహజమైన జీవన విధానం. సో ఇక్కడ ఆఫీస్లో మాత్రం మనం వాడుతున్న ప్రచారం నిమిత్తం ఎన్నో రకాలమైన కార్యక్రమాలు. ఇక్కడ కూడా కొన్ని వందల మంది, వేల మంది ఇక్కడ విజిటర్స్ వస్తున్నారు. వాళ్ళకు కూడా రోజు 2-3 లెక్చర్స్ ఇక్కడ అవుతూ ఉంటాయి. కానీ అక్కడ మనం అది రికార్డ్ చేయలేం. సో కొందరు Kurmagram శ్రేయోభిలాషులు ఉన్నారు, కొందరు భక్తులు ఉన్నారు, కొందరు ఆసక్తులు ఉన్నారు. సో వాళ్ళ కోసం అనేసి మనం ప్రతిరోజు ఉదయం ప్రారంభించాలని అనుకుంటున్నాం. సో ఎలా జరుగుతుంది చూద్దాం. హరే కృష్ణ. ప్రశ్నలు ఎవరికైనా ఉన్నాయా? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే. సంకీర్తన యజ్ఞం. సో ఇక అందరు సంకీర్తన చేయొచ్చు. ఇక్కడ ఏకాదశి సందర్భంగా ఇక్కడ ఈ ఏరియాలో అంటే శ్రీకాకుళం, ఒరిస్సా ఈ ఏరియాలంతా కూడా ఏకాదశి 24 గంటల సంకీర్తన, అంటే హరే కృష్ణ మంత్రమే 12 గంటల సంకీర్తన అంతా చేస్తున్నారు. చాలా శుభం. పూర్వకాలం అలా జరుగుతుండేది. ఉదయం సంకీర్తన చేసేవాళ్ళు, సాయంత్రం సంకీర్తన చేసేవాళ్ళు. ఉదయం మేలుకొలుపు అంటూ ఉండేవాళ్ళు, సాయంత్రం కూడా సంకీర్తన చేస్తూ ఉండేవాళ్ళు. పురాణ కాలక్షేపం కూడా చేస్తూ ఉండేవాళ్ళు. సో అందుకని మనం ఎంత వీలైతే అంత నామ జపాన్ని సంకీర్తన చేయడం, కృష్ణ భక్తిని ఆచరించడం చేయొచ్చు.